కరువు వచ్చినా కష్టం వచ్చినా యేసయ్యా నువ్వు నాకు కావాలి, నీ కొరకే నేను బ్రతుకుతా, లోకాన్ని నేను స్నేహించను, చావైనా బ్రతుకైనా నీ సాక్షిగా నేను జీవిస్తా. అయ్యా పెట్టిన రోజు నీవే నా దేవుడో, పెట్టని రోజు నీవే నా దేవుడో, ఉద్యోగం ఇచ్చినా నీవే నా దేవుడో, ఉద్యోగం ఇవ్వకపోయినా నీవే నా దేవుడో, సంతానం ఇచ్చినా నీవే నా దేవుడో, సంతానం ఇవ్వకపోయినా నీవే నా దేవుడో, ఉద్యోగం కలుగు చేసినా నీవే నా దేవుడో, ఉన్న ఉద్యోగం ఊడిపోయినా నీవే నా దేవుడు అని అన్ని కాలాలలో అన్ని స్థితిగతులలో దేవునిని స్తుతించే వారిగా ఉందుముగాక. అన్నీ ఇచ్చినప్పుడు నువ్వు దేవుని స్తుతిస్తావే, ఆ స్తుతి దేవునికి అంత సంతోషాన్ని ఇవ్వదు. కరువులో, కష్టంలో, ఆపదలో, అపాయాల మధ్యలో నీ కష్టకాలంలో దేవుని స్తుతిస్తావే.